దేశంలోనే ongole court సంచలన తీర్పునిచ్చింది. మనుషులుగా తిరుగుతున్న నరరూప రాక్షసులు munna gang. ఈ ముఠాలో ఏకంగా పన్నెండు మందికి ఉరిశిక్ష విధించింది ongole సెషన్స్ కోర్టు. అందులో ఇద్దరిని రెండుసార్లు ఉరి తీయాలని చెప్పారు జడ్జి గారు. ఆ మాట జడ్జి గారు అన్నారు అంటే వాళ్ళెంత దుర్మార్గులో మనం అర్థం చేసుకోవచ్చు. ఇంతటి రాక్షస గ్యాంగ్కు లీడర్ అబ్దుల్ సయ్యద్ అలియాస్ munna. ఇతని గ్యాంగ్లో పన్నెండు మందికి ఉరిశిక్ష, ఏడుగురికి యావజ్జీవ శిక్ష. munna ఎంత డేంజర్ మనిషో తెలిస్తే అలాంటి వాళ్ళ వల్ల సామాన్యులు బ్రతకలేరు అనేది వాస్తవం. అందుకే వారికి శిక్ష పడేందుకు గత పదమూడేళ్ల నుంచి పోలీసులు విపరీతంగా కష్టపడ్డారు. ఇలాంటి కరుడు గట్టిన నేరగాళ్లు బయటకు వస్తే సమాజం భయభ్రాంతులకు గురవుతుందని భావించిన పోలీసులు పక్కాగా ఆధారాలు సేకరించారు. అంతేకాదు, బెయిల్ వస్తే తప్పించుకుని పారిపోయే ఛాన్స్ కూడా ఉందని ఈ munna గ్యాంగ్కు శిక్ష పడేలా చేసిన పోలీసులను ఒంగోలుతో పాటు ప్రజలు కూడా అభినందిస్తున్నారు. munna ఎంత నరరూప రాక్షసుడో తెలియాలి అంటే రెండు వేల ఎనిమిదిలో హైవేపై జరిగిన మారణ హోమాన్ని గుర్తుకు చేసుకోవాల్సిందే. munna దాదాపు ఇరవై మందితో కలిసి విశాఖ నుంచి ఇతర రాష్ట్రాలకు వెళ్లే లారీలను ఆపేవాడు. అది కూడా కొన్నిసార్లు తానే పోలీస్ డ్రెస్ వేసుకొని చెకింగ్ పేరిట నిర్మానుష్య ప్రాంతాల్లో చెయ్యి పెట్టి ఆపేవాడు. అది కూడా రిజిస్ట్రేషన్ నంబర్ చూసి లోడుతో వెళ్లే ఇతర రాష్ట్రాలకు చెందిన లారీలనే ఆపేవాడు. తనిఖీల పేరిట లారీ డ్రైవర్ను, క్లీనర్ను కిందకు దించి ప్రశ్నిస్తాడు. పేపర్లు చూపించమని హంగామా చేస్తూ పక్కకి అంటే చీకటి ప్రాంతానికి పిలిపించేవాడు. ఈ లోపు అతని మనుషులు వెనక నుండి ఒక వైరును వారి మెడకు వేసి కిరాతకంగా చంపేసేవారు. డ్రైవర్ని, క్లీనర్ని చంపాక వారిని గోనె సంచుల్లో కుక్కి పక్కనే ఉన్న పొలాల్లో పాతిపెట్టేవారు. ఆ లారీని లోడ్తో సహా మద్దెలపాడులోని ఓ పాడుపడ్డ గోడకు తరలించేవాడు munna. వేరే రాష్ట్రాల వారు కాబట్టి స్థానికంగా పోలీస్ స్టేషన్లో ఫిర్యాదులు ఉండవనేది వారి ఆలోచన. ఒకవేళ ఉన్నా పెద్దగా విచారణ జరిపేందుకు ఒత్తిడి చేయరని munna gang ప్లాన్. ఇక సరుకును వేరే వారికి అమ్మేసేవాడు. లక్షల విలువైన సరుకుతో పాటు లారీ స్పేర్ పార్ట్స్ ను కూడా వేరే చోటకి తరలించి అమ్ముకునేవాడు. మిగతాది తుక్కు తుక్కు చేసి పాత ఇనుము సామాన్లు కొనేవారికి ఇచ్చేసేవాడు. ఇలా ఒకటి కాదు రెండు కాదు, పోలీసులకు తెలిసినవే దాదాపుగా పదమూడు ఉన్నాయి. కానీ తెలుగు రాష్ట్రాల బయట కూడా ఇలా చేసి ఉంటాడనే అనుమానం కూడా ఉంది. దాదాపుగా పదిహేడు మంది డ్రైవర్లను అతి కిరాతకంగా చంపాడు. ఇదంతా కూడా ఒక గ్యాంగ్. అయితే హైవేపై డ్రైవర్లు మిస్ అవుతున్నారు, లారీలు కూడా కనిపించడం లేదని వేరే రాష్ట్రాల నుంచి పోలీసు ఉన్నతాధికారులు ongole పోలీసులకు ఫోన్లు చేశారు. తమిళనాడుకు చెందిన ఒక లారీ ఓనర్ ongole వచ్చి తన లారీ నంబర్, డ్రైవర్, క్లీనర్ల డీటెయిల్స్ ఇచ్చి ఎక్కడ ఉందో కనిపెట్టాలని వేడుకున్నాడు. అయితే దీనిని ఛాలెంజ్గా తీసుకున్న పోలీసులకు చిన్న క్లూ కూడా దొరకలేదు. ఒక లారీ తర్వాత మరో లారీ మిస్ అవుతూనే ఉంది. మిస్ అయిన వారి సంఖ్య పదిహేడుకు చేరింది. రాత్రి సమయాల్లో పోలీసులు నిద్రలేని రాత్రులు గడిపారు. మఫ్తీల్లో వేరువేరు వాహనాల్లో హైవేపై తిరుగుతూ నిందితులను పట్టుకునేందుకు సాయశక్తులా ప్రయత్నించారు. కానీ munna ఎక్కడా దొరకలేదు. అతని గ్యాంగ్ పోలీసుల ముందే తిరుగుతూ అరాచకాలు చేసింది. అయితే ప్రతి నేరస్తుడు ఒక తప్పు చేస్తాడని పోలీసులు భావించినట్టే munna పాపం కూడా పండింది. హైవే మీద చీకటిగా ఉన్న ప్రాంతంలో పోలీస్ డ్రెస్లో ఉన్న munna తమిళనాడుకు చెందిన లారీ నాపాడు. క్లీనర్ లేడు. అయితే బండి డాక్యుమెంట్స్ చూపించాలని కింద ఉండి కర్రతో డోర్తో కొడుతూ పోలీస్ రేంజ్లో రెచ్చిపోయాడు మున్నా. అయితే ఆ ప్రాంతంలో పోలీసులు ఆపరు. పైగా పోలీసులు ఆపితే ముందు చెక్ పోస్ట్ మాదిరిగా వన్ సైడ్ అడ్డం పెడతారు. కానీ ఇతను దొంగలా ఉన్నాడని గ్రహించిన లారీ డ్రైవర్ వారి నుంచి తప్పించుకొని అక్కడి నుంచి పారిపోయాడు. దీంతో మరో వాహనంలో కొద్దిసేపాగి రోడ్డుకి అవతల వైపు నుంచి వచ్చి చూసుకున్నాడు. అక్కడ అతని లారీ లేదు. దీంతో సరాసరిగా పోలీస్ స్టేషన్కు వెళ్లి ఫిర్యాదు చేసేశాడు. తన లారీని కొంతమంది బెదిరించి తీసుకెళ్లాడని చెప్పారు. అక్కడే లారీ ఆపిన వ్యక్తి ఆనవాళ్లు కూడా చెప్పేశాడు ఆ డ్రైవర్. ఇంకేముంది, పోలీసులు ఫైల్స్ తిరిగేశారు. ఒకేసారి హైవేపై పక్కనున్న పోలీస్ స్టేషన్లన్నిటికీ కూడా కాల్స్ వెళ్ళిపోయాయి. నిద్రలో ఉన్న ఉన్నతాధికారులంతా కూడా స్టేషన్లకు చేరుకున్నారు. అతను చెప్పిన ఆధారాలను బట్టి దొంగ ఎవరో కాదు, అబ్దుల్ మహమ్మద్ సయ్యద్ అలియాస్ మున్నాగా తేల్చేశారు. అతని గ్యాంగే లారీలను మాయం చేస్తుందని, హత్యలకు కూడా కారణం వాడే అని ప్రాథమిక అంచనాకు వచ్చేశారు. ఇక అప్పటి వరకు కూడా ఏదో అంతర్రాష్ట్ర ముఠ ఈ లారీలు డ్రైవర్ల మాయం వెనక ఉండి ఉండవచ్చని భావించారంతే. మున్నాను పోలీసులు ఏమాత్రం అనుమానించలేదు. ఎందుకంటే మున్నా కరుడుగట్టిన హంతకుడని వారికి తెలుసు. ఒంగోలులో రాత్రికి రాత్రే రైస్ పూలింగ్ ద్వారా కోటీశ్వరుడిని చేస్తానని ఎంతో మందిని మోసం చేశాడు. అంతేకాదు, ఫిర్యాదు చేస్తానని బెదిరించిన వారిని కిరాతకంగా గొంతుకోసి చంపాడు మున్నా. ఆ కేసుల్లో రెండుసార్లు అరెస్ట్ అయ్యి బెయిల్ మీద కూడా వచ్చాడు. మరోసారి పక్క రాష్ట్రాలకు తుపాకులు అమ్ముతూ దొరికిపోయాడు. ఒకసారి హైవే మీద ఒక వ్యక్తిని చంపి కారును దొంగిలించిన కేసులో కూడా మున్నా అతని అనుచరులు నిందితులు. అయితే మున్నాపై పోలీసులు నిఘా పెట్టినా కూడా హైవే మీద హత్యాకాండ చేస్తున్నాడని మాత్రం అనుమానించలేదు. లేదంటే మొదటి ఫిర్యాదు రోజే పట్టుకొని లోపలేసేసేవారు. పైగా ప్రతిరోజు ఏదో ఒక కేసులో కోర్టుకు కానీ స్టేషన్కు కానీ వచ్చి వెళ్ళటం మున్నాకి అలవాటే. ఒంగోలులో ఏ హత్య కానీ మోసం కానీ జరిగినా సరే ముందు మున్నానే అనుమానిస్తారు. ఎందుకంటే అతని గ్యాంగ్ కిరాతక పనులు చేస్తుందని వారికి తెలుసు. కానీ ప్రతిసారి బెయిల్పై వచ్చేస్తూ ఉంటాడు. అయితే పోలీసుల నిఘా ఎక్కువ కావడంతో కొన్నాళ్ల పాటు ముంబై పారిపోయి అక్కడ తుపాకుల దందా నడిపాడు. అక్కడ కూడా పోలీసులు వెంటబడడంతో మళ్లీ ఒంగోలుకు చేరుకున్నాడు. దాదాపు రెండేళ్లు ఎలాంటి పెద్ద ఘటనలు జరగకపోవడంతో పోలీసులు అనుమానించకపోవడానికి మరో కారణం. ఇక పోలీసుల విచారణ జరుగుతున్న సమయంలో డిఎస్పీగా శిక్షణ పొందుతున్న దామోదర్కు చిన్న క్లూ దొరికింది. అదే ఐరన్ రీసేల్. ఒంగోలులో దొంగతనానికి గురైన ఐరన్ను ఎవరెవరు అమ్ముతున్నారనే విషయంపై రహస్యంగా విచారించగా ఇద్దరి పేర్లు బయటకొచ్చాయి. వాళ్ళు మున్నా అనుచరులు అని తేలింది. దీంతో పోలీసులు మఫ్తీల్లో వేట మొదలు పెట్టడంతో మున్నా చాలా తెలివిగా రాష్ట్రం నుంచి పారిపోయాడు. అందుకు స్థానికంగా పేరున్న ఒక నాయకుడు సాయం చేశాడనే వార్తలు కూడా వచ్చాయి. మీడియాలో ఆ నాయకుడి పేరు రావడంతో తనకు ఏమాత్రం సంబంధం లేదని సదరు లీడర్ మీడియాకు చెప్పి తప్పించుకునే ప్రయత్నం చేశాడు. అయినా కానీ పోలీసుల వేట మాత్రం ఆపలేదు. రాష్ట్రం మొత్తం జల్లెడ పట్టారు. ఆ సమయంలోనే బెంగళూరు, చెన్నైలకు ప్రత్యేకమైన టీంలను పంపారు. అయితే మున్నాకు లింకున్న ప్రతి వ్యక్తి ఫోన్లపై పోలీసులు నిఘా పెట్టారు. ఆ క్రమంలోనే బెంగళూరు అవుట్స్కట్లో ఒక ఎమ్మెల్యేకు చెందిన తోటలో దాక్కున్నాడని సమాచారం అందింది. దీంతో ఒకేసారి పాతిక మంది పోలీసులు దాడి చేసి మున్నాను అరెస్టు చేశారు. మున్నాను తొక్క తీయడంతో తన గ్యాంగ్లోని పేర్లన్నీ చెప్పేశాడు. ఆ తర్వాత శవాలను ఎక్కడ పాతిపెట్టారో కూడా చెప్పాడు. అయితే పోలీసులు అతని చేతే తవ్వించి ఆ డెడ్ బాడీస్ అన్ని కూడా బయటకు తీయించారు. మొత్తం పదమూడు కేసులు munna gang పై నమోదు చేశారు పోలీసులు. రెండు వేల ఎనిమిది నుంచి విచారణ సాగుతూనే ఉంది. అయితే రెండు వేల పద్నాలుగులో పోలీసుల కళ్లు గప్పి తప్పించుకున్నాడు. దీంతో అతని గురించి అంతటా వెతికారు. దాదాపు ఆరు నెలల తర్వాత ఒక నకిలీ పాస్పోర్ట్తో దుబాయ్కి పారిపోయేందుకు ప్లాన్ వేశాడు. కర్నూలులోని తమ బంధువుల ఇంట్లో తలదాచుకుంటూ ఉన్న munna నకిలీ పాస్పోర్ట్ చేతికి రాగానే బెంగళూరు వెళ్లే ప్రయత్నం చేశాడు. అయితే ఓ రోజు బస్టాండ్లో munna అటు ఇటు తిరుగుతూ ఉన్నాడు. మెరుపు వేగంతో పోలీసులు అరెస్టు చేశారు. లేదంటే munna దొరికేవాడే కాదంటారు పోలీసులు. ఉన్నతాధికారులు వెంటనే అతన్ని ongole జైలుకు భారీ భద్రత మధ్య తరలించేశారు. ఇక ఇటు పోలీసులు కూడా munna బయటకు వస్తే అరాచకాలు చేస్తాడని అతని గ్యాంగ్ పై ఆధారాలను సేకరించింది. తానే ఎక్కడ డెడ్ బాడీస్ ని పాతిపెట్టాడో అతని చేతే తీయించారు. వాటన్నింటినీ కూడా వీడియో తీసి కోర్టుకు సమర్పించారు. ఆ తర్వాత తమ గోడంలో పాత లారీల ఆనవాళ్లను, కీలక భాగాలను పోలీసులు సేకరించారు. ఇక అలాగే బాడీస్ ని బయటికి తీశాక వాటిపై ఉన్న ఫింగర్ ప్రింట్స్ తో సహా ఏ ఒక్క ఆధారం వదలకుండా Ongole లో ఎనిమిదవ సెషన్ కోర్టు ముందుంచారు. పదమూడేళ్లుగా సాగుతున్న ఈ కేసు తుది తీర్పును న్యాయమూర్తి చదివి వినిపించారు. మున్నాతో సహా పన్నెండు మందికి ఉరిశిక్ష విధించారు. వారి కిరాతక పనులకు గాను ఇద్దరికి రెండు సార్లు ఉరితీయాలని తీర్పునిచ్చారు. అందులో munna ఒకడు. ఇక మరో ఏడు మందికి యావజ్జీవ శిక్ష విధించింది న్యాయస్థానం. ఇప్పుడు ఈ తీర్పు దేశవ్యాప్తంగా సంచలనం కలిగిస్తోంది. వేరే రాష్ట్రాలకు చెందిన అమాయకపు డ్రైవర్లను దారుణంగా చంపాడు ఈ కిరాతకుడు. వారి బంధువులకు ఏ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయాలో కూడా తెలియలేదు. ఇలాంటి వాళ్ళు సమాజంలో తిరిగేందుకు అనర్హులు అని కోర్టు కఠిన శిక్ష విధించింది. మరి ఇలాంటి కరుడు కట్టిన నేరస్తులకు రెండు సార్లు ఉరి తీయడం కరెక్టే. మరి మీరేమంటారు అనేది మీ అభిప్రాయాన్ని తప్పకుండా కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.